ప్రేమ నర్మదా అయితే బయటకు వచ్చి ఇలా మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంతే కదండి, ప్రతి ఇంట్లో వల్లి లాంటి ఒక వెధవ ఉండదు అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. ఇంకా ప్రేమ నర్మదా అయితే ఏం మాట్లాడుకుంటూ ఉంటారంటే, అక్క అమూల్య ఏమో అమాయకురాలు, మా విశ్వగాడే అమూల్యను ట్రాప్ చేసి ఇలా ప్రేమించేలాగా చేస్తుంటాడు. కానీ దీనికి సపోర్ట్ చేసే వాళ్ళు కూడా ఖచ్చితంగా ఎవరో ఒకరు ఉంటారు అక్క. అమూల్య అమాయకురాలు, ఖచ్చితంగా అమూల్య వల్ల ఇది కాదు, ఎవరో ఇలాగ ప్రేమించమని చెప్పి ఎవరో ఎంకరేజ్ చేస్తుంటారు అనేసి అది ఎవరో కనిపెట్టాలి మనము అక్క అంటే, అవును ప్రేమ, నేను అదే ఆలోచిస్తున్నాను, ఎవరు చేసుంటారా ఇది అని చెప్పేసి అనుకుంటూ ఉన్నానంటే, ఇంక అంత లోపలికి ఈ మహానటి అయితే వస్తుందన్నమాట. ఎవరు వల్లి వచ్చి అలా ఎలా సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరు ఉండరు, ఎవరు ఉండరు ప్రేమ, నీకెలా తెలుసు బల్లెక్క అంటే, ప్రేమ ఇప్పుడు నువ్వు ఉండవు ప్రేమ, నువ్వు ధీరజ్ ప్రేమించుకున్నారు, అది ఒకరికొకరు ఎవరైనా సపోర్ట్ చేశారా ఏంటి? ప్రేమకు ఉండేది అంతే, ఎవరు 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 సపోర్ట్ చేయలేదంటే, గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడుముకుంటున్నట్టు నీకు ఎందుకక్క అంటే, మరి నువ్వు అంటున్నావు కదా అమూల్యకి ఎవరన్నా సపోర్ట్ చేశారంటే, అమూల్యకి ఎవరు సపోర్ట్ చేయలేదు, అది ప్రేమ అంతే, ప్రేమలో పడితే ఎవరికి ఎవరు సపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, వాళ్ళకు వాళ్ళే ప్రేమించుకుంటారు, ఇంకా అలా ఎవరి మీద మీరు అనుమానం పడకండి అని చెప్పేసి అక్కడి నుంచి ప్రేమ వల్లి అయితే వెళ్ళిపోతుంది. ఇంకా ప్రేమకి నర్మదాకైతే డౌట్ వస్తుంది, ఈ వల్లి ఏదో చేసింది, లేకపోతే వచ్చి ఇలా మధ్యలో మాట్లాడదు, కనిపెడదాం అసలు ఏం జరుగుతుంది ఏంది అనేది బయట పెడదాం అక్క మనము అని చెప్పేసి, అవును ప్రేమ నాకు ఈ వల్లి మీద డౌట్గానే ఉంది, ఇది ఏదో ఒక పెంట పెడుతూనే ఉంటుంది ఇంట్లో, ఎప్పుడు మనశ్శాంతిగా ఎవరిని ఉంచదు, ఏదో ఒక గలాబా పెట్టడము రచ్చ పెట్టడము ఇదే సరిపోతూ ఉంటుంది. ఇప్పుడు రచ్చ పెట్టినా కూడా అమూల్యకి సపోర్ట్ చేసింది వల్లి అని తెలియాలి, వల్లిని క్షమించేదే ఉండదు అని చెప్పేసి నర్మదా ప్రేమ అయితే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అసలు విషయం తెలియాలి.